మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే 9వ తారీఖు 2025 తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడిది, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకోండి, మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం, ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుషాల తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి, నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చీయనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటి వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కదుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చాళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా, చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి, తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే kumbha rashi వారికి 9వ తారీఖు మే నెల 2025 నుండి గురు యొక్క సంచారం పంచమ స్థానంలో చతుర్థ స్థానం నుంచి, అంటే వృషభ రాశి నుంచి పంచమ స్థానమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తున్నారు. పంచమ స్థానంలో ప్రవేశించినటువంటి గురువు ఏ విధమైన ఫలితములను ఇవ్వబోతున్నారు ఈ kumbha rashi వారికి అని కనుక మనం పరిశీలించినట్టయితే, శాస్త్రాన్ని పరిశీలించినట్టయితే సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము.
అక్కడ మనకి పంచమ స్థానంలో కాబట్టి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటువంటిది తెలుసుకుందాం. అర్ధలాభం తథైః ఐశ్వర్యం స్వకర్మ అతిహ అత రతిహర్షితం సదా సర్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురౌ అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. అర్ధలాభం అంటే పంచమ రాశిలో, అంటే ఈ కుంభరాశి వారికి పంచమ రాశి అయినటువంటి మిథున రాశిలో సంచరించే కాలంలో ధనలాభం, సంపద, చేసేటటువంటి వృత్తుల్లో అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అట్లాగే పంచమ స్థానం కాబట్టి మీ పుత్రుల యొక్క, మీ సంతానం, అది ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, వారిలో కూడా చాలా అభివృద్ధి గోచరిస్తూ ఉంటుంది అని చెప్పేసి మనకి శాస్త్రం. అంటే చదువు విషయంలో, లేదా ఒకవేళ చదువు అయిపోయి ఉద్యోగంలో వాడికి తప్పకుండా ఉద్యోగ ప్రయత్నం ఫలించటము, ఒక వాడి సంపాదన పెరగటము, ధనలాభం, ధనకారకుడు కూడా కదా, ఉద్యోగం ఇచ్చి ధనాన్ని ఇస్తాడు. ఉద్యోగం లేకుండా ఇక పట్టుకోని చెప్పి డబ్బులు సంచో లేకపోతే సూట్ కేసు పట్టుకోవచ్చు మీకు ఎవడు భగవంతుడైనా సరే. అందుచేత మీకు ఆదాయాన్ని సమకూర్చేటటువంటి అవకాశం మీకు ఆ గురు బృహస్పతి వారు తప్పకుండా కల్పిస్తూ ఉంటారు. అందుచేత ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ కుంభరాశి వారికి కల్పిస్తూ ఉన్నారు. అందుచేత మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఈ నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి చేసుకోండి, సర్వసౌఖ్యాలు పొందండి. ఈ విధమైన ఫలితాలు మాత్రం మీకు ఖచ్చితంగా బృహస్పతి వారు కల్పిస్తున్నారు. శుభం.